ధర్మక్షేత్రే Kurukshetra సమవేత యుయుత్సవః మమకాః పాండవ చైవ కిమకుర్వత సంజయ. భగవద్గీత మొదటి శ్లోకం ధృతరాష్ట్రుని మాటలతోనే మొదలవుతుంది. Kuruvamsam నికి చెందిన రాజు ఈ ధృతరాష్ట్రుడు. అతడి తండ్రి విచిత్ర వీర్యుడు, తల్లి అంబిక. విచిత్ర వీర్యుడు సంతానం లేకుండానే మరణించినప్పుడు భీష్ముడు తృతీయ పాత్రధారి అయిన వేదవ్యాసునితో నియోగ విధానంలో సంతానం పొందించారు. అంబిక నియోగ విధానంలో సంతానాన్ని పొందే సమయంలో కళ్ళు మూసుకొని ఉండడం వల్ల ధృతరాష్ట్రుడు అంధుడిగా పుట్టాడు. అతని అంధత్వం కారణంగా యువరాజు పట్టం ఇవ్వలేదు. ఇతనికి బదులుగా పాండురాజు రాజు అవుతాడు. ధృతరాష్ట్రుని భార్యగా గాంధారిని భీష్ముడు నిశ్చయించాడు. గాంధారి స్వచ్ఛందంగా తన కళ్ళకు పట్టి కట్టుకొని అంధుడైన తన భర్త ధృతరాష్ట్రునితో జీవించింది. గాంధారి ధృతరాష్ట్రుడికి వంద మంది కుమారులు, ఒక కుమార్తె జన్మించారు. పాండురాజు అడవిలోనే తనకున్న శాపం వల్ల మరణించిన తరువాత ధృతరాష్ట్రుడే రాజుగా కొనసాగాడు. కానీ ధృతరాష్ట్రునికి పాండురాజులా రాజ్యాన్ని పాలించాలన్న తపన తక్కువే. ధృతరాష్ట్రుడి దగ్గర గాంధారి, భీష్ముడు, విద్యా వినీతుడైన ద్రోణుడు, విదురుడు వంటి మంచి సలహాదారులను కలిగి ఉన్నప్పటికీ దుర్యోధనుడి మాటలు ఎక్కువ వినేవాడు. అదే అతని లోపం. Kurukshetra యుద్ధానికి అనుమతి ఇచ్చినవాడే ధృతరాష్ట్రుడు. Kurukshetra యుద్ధాన్ని తను చూడలేకపోయినప్పుడు సంజయుడు అనే మంత్రిని నియమించి యుద్ధంలో జరిగే విషయాలను దివ్య దృష్టితో చెప్పించేవాడు. తన వంద మంది కుమారులంతా యుద్ధంలో చనిపోవడం వల్ల యుద్ధం తరువాత పాండవులకు రాజ్యాధికారం ఇచ్చాడు. అత్యంత ఘోరమైన యుద్ధం తరువాత తన తప్పులను తెలుసుకున్న ధృతరాష్ట్రుడు గాంధారి కుంతిలతో కలిసి హిమాలయ అడవుల్లోకి వెళ్ళి జ్ఞాన తపస్సు ద్వారా మోక్ష మార్గాన్ని ఎంచుకున్నాడు. ధృతరాష్ట్రుడు మంచి స్వభావం కలవాడైనా దుర్యోధనుడిపై ఉన్న ప్రేమ వల్ల అధర్మానికి సహకరించాడు. దుర్యోధనుడు Kurukshetra యుద్ధ భూమిలో మరణించాడని తెలుసుకున్నప్పుడు ధృతరాష్ట్రుడు దుఃఖంలో మునిగిపోతాడు. చివరికి హిమాలయాల అడవుల్లో అగ్ని ప్రమాదంలో చనిపోతాడు.